ఇంటికాడికి వచ్చి మీ టైం అయిపోయింది, ఈ పొద్దు కట్టాల్సిందే ఆదివారం అని అని కూడా అన్నారు. ఆదివారం అయినా కూడా స్పెషల్గా పెట్టినాం ఈ పొద్దు అన్నారు.
ఒక్క ఒక్క నెల ఒక్క నెల బిల్లు పాస్ అయినా కానీ
ఉండునా ఒక్క నిమిషం. ఈ పొద్దు ఆదివారం అయినా కూడా ఆఫీస్ పెట్టినాము, కరెంటు బిల్లు మీరు కట్టాల్సిందే అన్నారు. సాయంత్రం ఐదుకే చూస్తే కన్నా ఆఫీస్ బంద్ ఉంది. ఫోన్పేలో పే చేస్తామని చూసినాం, లేదు. ఏం బాగుంది చూసినాం, లేదు. ఇప్పుడు చూస్తే నిన్న నుంచి మొన్న నుంచి కరెంటు మనకు సరిగా రావడం లే, ఉండే వాస్తవం.
నాలుగు రోజులు నాలుగు రోజులు అయింది.
ఇంత ఎండల కాలం ఉండే కూడా కరెంటు పోలే, ఇప్పుడు కరెంటు పోతుంది. ఏమయ్యా మనకంత?
లే చెట్లు పడినాయిలే, ఇవన్నీ కూలిపోయినాయిలే అనుకున్నామంటే గాలి కూడా పెద్దగా లేదు, వాన లేదు, ఎండలు
ఎండల కాలం కూడా లేదు.
లేదు.
ఎండాకాలం కూడా లేదు, వాన
లేవు, వర్ష
ఇంకేం చెప్పాలన్నా?
లేదు.
వర్షాలు కూడా పై పక్కన బాగానే ఉన్నాయి.
ఏం చేస్తున్నారు కరెంటు? కరెంటు ఏం చేస్తున్నారు?
ఏమైతుంది కరెంటు? అందులో కూడా ఈ నాలుగైదు ఏరియాలే ఎందుకు?
నేను
సీఎం వేరే సబ్.
ఫోన్ మాట్లాడండి సార్, ఈ కరెంట్ గురించి ఉంటారు నేను.
హలో, నమస్తే. ఓ, అవును అవును, వస్తుంది. అది జంపర్ కట్ అయింది లైను, చేస్తాను సరే, వస్తుంది.
నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ఫోన్ చేసింటే వేరే వేరే సబ్స్టేషన్ తెప్పించుకుంటాం, ట్రాన్స్ఫార్మర్ రెక్టిఫై చేస్తామన్నారు సార్.
ఫీడ్ తెప్పించుకోవడం కాదు, ఫీడర్లు డైవర్ట్ చేసినాం. ఇప్పుడు రామేశ్వరం ఒకటి ఉంది, మంచి ఇండోర్ ఒకటి ఉంది, ఇక్కడ మోడంపల్లి ఒకటి ఉంది.
అవును అవును.
దానిలో కొంచెం లోడ్లు డైవర్ట్ చేసినాం.
ఇది ఈ మధ్యలో ఎందుకు వస్తుంది ఇట్లా సమస్య ఇట్లా? ఈ నిన్న ఈరోజు ఈ ఈ వారం పది రోజులు.
నిన్న నైట్ అంటే రాత్రి పవర్ ట్రాన్స్ఫర్ ఉండేట్టుండి పోయింది, ఫెయిల్ అయింది. చెప్పలేం కదా ఇది ఎప్పుడు పోయేది మనకేం తెలియదు కదా.
అవునులేండి. నమస్కారం అండి, నా పేరు చింతకుంట కుతుబుద్దీన్, కార్మిక నేస్తం కార్మిక విభాగం నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ముప్పై మూడో వార్డులో నా భార్య కౌన్సిలరు. నా వార్డు ప్రజలు ఫిర్యాదు మేరకు కరెంట్ ఆఫీస్ కాడికి ఫిర్యాదు చేస్తామని వచ్చాను. గత మూడు రోజుల నుంచి ప్రజలు రాత్రిపూట కరెంటు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్వర్టర్లు సౌకర్యం ఉన్న వాళ్ళు, సోలార్ సౌకర్యం ఉన్న వాళ్ళు ఎవరికీ ఇబ్బంది లేదు. పేదవాళ్లకు, కార్మికులకు, శ్రామికులకు, ఆటో తోలుకునే వాళ్లకు, డ్రైవర్లకు, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ సమస్య ఎక్కువగా ఎదురవుతుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అన్ని వార్డులలోంచే, మా వార్డు కాకోకుండా అన్ని వార్డుల నుంచి కూడా ఈ సమస్య ఉంది. గత మూడు రోజుల నుంచి ఈ సమస్య స్థానిక పాత్రికేయులకు అందరికీ కూడా తెలియజేసినాము. ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి సారించి రేపు కెపాసిటీ ట్రాన్స్ఫారమ్స్ పెంచుకోవాలన్నా, ఎక్కడ ఈ సమస్య ఉంది లైన్లో, ఏం కదా అని చెప్పి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ప్రజలకు, పిల్లలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా సమస్య పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాము. ఇరవై నాలుగు గంటల లోపల రేపు రాత్రి కల్లా మళ్ళా ఇదే సమస్య ఉత్పన్నమైతే మన్నాడు ఉదయం కరెంట్ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. ఉన్నతాధికారులు దీనిపైన స్పందించాలా. మేము కూడా డిఈ ఎస్సీ స్థాయి ఎస్సీ స్థాయి అధికారులకు రేపు ఉదయం లెటర్ ఇస్తాము. ఖచ్చితంగా అధికారులు స్పందించి ప్రజా సమస్య తీర్చకపోతే మన్నాడు మన్నాడు ఉదయం ఇదే కరెంట్ ఆఫీస్ గేటు కాడ ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది పొద్దుట్లో?
అంటే మూడు రోజుల నుంచి జరుగుతుంది. ఈ రోజు రాత్రి మా దృష్టికి వచ్చింది సార్, అందుకోసం మేము వచ్చినాము. మేము వచ్చి చూస్తే ఈ సమస్య మా వార్డుకే ఉందనుకున్నాము. టౌన్గా టోటల్గా టౌన్లో అన్ని అన్ని ఏరియాలకు ఉంది. అయితే అధికారులు కూడా సమయం కొంత సమయం ఇవ్వాలా సమస్య పరిష్కారం కోసము. ఇక్కడికి వచ్చి మేము విచారిస్తే లోకల్గా ఉన్న అధికారులు ఏమంటారంటే కొంత సమయం ఇవ్వండి, సమస్య పరిష్కారం చేస్తామంటారు. ఈ రోజు కాదు, రేపు ఈ టైంలో సమస్య ఇస్తాం పరిష్కారము. కాని పక్షంలో ప్రజల పక్షాన ఖచ్చితంగా ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఎన్ని గంటల నుంచి తీస్తున్నారు రాత్రిపూట?
అంటే టైం చెప్పడం లే, శనివారం పూట మెయింటెనెన్స్ కోసం అయితే మెసేజ్ పెడుతున్నారు, ఈరోజు కరెంట్ ఈ టైం నుంచి ఈ టైంలో కరెంట్ ఉండదు అని చెప్పి.
టైం టైం
ఇప్పుడైతే ఎలాంటి మెసేజ్ లేకోకుండా ట్రిప్ అవుతుంది అంటారు. ఇక్కడికి వచ్చి విచారిస్తే మాకు కూడా తెలియదండి, జంప్ అవుతుంది ట్రిప్ అవుతుంది అంటారు. వాళ్ళు కూడా అవకాశం ఇస్తున్నాము సమస్య పరిష్కారం చేయమని చెప్పి.